ఉదయాన్నే లేవగానే సాధారణంగా మనము చాయ్, కాఫీ లాంటివి తాగుతూ ఉంటాం. అవి కాకుండా మనం ఏదైనా వే గోరువెచ్చని నీళ్ళు తాగితే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? అలాంటి సమయంలో ఏ గాలి మనం వేడి నీళ్ళు నీరు తీసుకోవడం వలన ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయని అనే అంశంపై ప్రస్తుతం విఠల్, డాక్టర్ విఠల్ ఫిజిషియన్ గారు ఉన్నారు. వారిని వారి మాటల్లోనే విందాం.
తాగడం వల్ల ఖచ్చితంగా ప్రయోజనాలు ఉన్నాయండి. ఒకటి, మెజారిటీగా వేడి నీళ్ళు అందరికీ బాగుంటుంది. కాకపోతే ఇంకొంతమందికి సైనసైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, తర్వాత ఈ ఎప్పటికీ మైగ్రేన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, కోల్డ్ సివియర్గా ఎప్పుడు స్నీజింగ్ రికరెంట్గా సీజనల్ ఎక్కువ బాధపడే వాళ్ళకి ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుందండి. సో మేజర్గా వేడి నీళ్ళు తాగడం వల్ల ఏమవుతుందంటే మన ఇప్పుడు సైనసెస్ తర్వాత ఇది త్రోట్ అనేది అది సూతింగ్ రిలీజ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. సో వేడి నీటిలో ఉన్న ఈ మాయిశ్చర్ అనేది ఆ తేమ ఆ శ్లేష్మంతో కలిసి మనకు అసలు శ్లేష్మం క్లియర్ అవుతుందండి. సో అట్లా మనకు ఈ ఆస్మా పేషెంట్లు కానీ సైనసైటిస్ పేషెంట్లకు పెద్ద రిలీఫ్ ఉంటుంది. ఇంకోటి వాళ్ళకే కాకుండా ఇంకా జనరల్ పేషెంట్స్కి కూడా మనం చెప్పుకున్నట్లయితే మలబద్ధకం ఉన్న పేషెంట్స్కి ఎస్పెషల్లీ మనం వేడి నీరు తాగడం వల్ల మనము అజీ అజీర్త సమస్యలు వెళ్ళిపోతాయి. ఇంకోటి మనకు వాళ్ళ మోషన్ కూడా ఫ్రీగా పాస్ అవుతుంది. ఎందుకంటే మనకు వేడి నీరు తాగి అప్పుడు చన్నీళ్ళు తాగినప్పుడు ఎట్లుంటుందంటే మనకు బాడీ టెంపరేచర్ వరకు వచ్చేంత వరకు అక్కడ చన్నీళ్ళు వరకు అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ వెయిట్ చేసే క్రమం లోపల మనకు డైజెషన్ ప్రాసెస్ దెబ్బతింటుంది. ఇదే గరం వేడి నీళ్ళు తీసుకున్నట్లయితే అది బాడీ టెంపరేచర్కి ఈక్వల్గా ఉండడం వల్ల ఏంటంటే దాని ట్రాన్సిట్ మూమెంట్ ఫాస్ట్గా ఉంటుంది. మూమెంట్ ఫాస్ట్గా ఉన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా అజీర్తి సమస్యలు కానీ మలబద్ధకం. ఇంకోటి మనకు ఇది బాడీని డీటాక్సిఫై అంటారు. అంటే బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలను తొలగించడం లోపల కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడున్నటువంటి సమాజం, హడావిడి ఉన్నటువంటి సమాజంలో ఒక మనం అర్ధరాత్రి సమయం వరకు కూడా భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఈ వేడి నీళ్ళు తీసుకోవడం వలన వాళ్ళ డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గే అవకాశాలు ఉంటాయంటారు.
ఎస్, తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇంతవరకు నేను అదే చెప్పినానండి. వేడి నీళ్ళు తాగడం వల్ల ఏంటంటే మన వేడి నీరు అనేది మన బాడీలో జీవక్రియలను పెంచుతుందండి. జీవక్రియ అంటే మెటబాలిజం. మెటబాలిజం అంటే ఈవెన్ మనం తినే ఇప్పుడు అన్నము పేగు గట్టు ఉంటుందా, దీన్ని కూడా మూమెంట్ ఫాస్ట్గా ఉంటుందండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు మూమెంట్ ఫాస్ట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన తిన్నది కూడా ఆహార పదార్థం కూడా త్వర త్వరగా కిందికి దిగుతూ ఉంటుంది. కాబట్టి జీర్ణ సమస్యలు అనేటివి సాధ్యమైనంత వరకు తగ్గుతాయి అన్నమాట.
ఈ లివర్ సమస్యలు కూడా అరికట్టవచ్చా సార్ ఈ వేడి నీళ్ళ ద్వారా?
అంటే లివర్ సమస్యలు అని చెప్పలేము కానీ కాకపోతే మన బాడీలో ఉన్న కొన్ని వ్యర్థ పదార్థాలను కొంతవరకు తగ్గిస్తుంది. దాన్ని డీటాక్సిఫై అంటాం అనమాట. వేడి నీరు చన్నీరు పక్కన పెడితే ఓకే, వేడి నీరు వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, అది మా ఓకే. కాకపోతే మనం ఎంతవరకు వాటర్ తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. అది వేడి నీరు అనేది చన్నీరు అనేది తగిన మోతాదులో నీరు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం తగిన మోతాదులో నీరు తీసుకున్నామా లేదా అనేది మాత్రం మనకు జస్ట్ మన మూత్రాన్ని అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. మన మూత్రం పచ్చగా వచ్చింది అనుకోండి అంటే you are dehydrated, అంటే నువ్వు తగినంత నీరు తీసుకోవట్లేదు అని అర్థం. మూత్రం తేలిక రంగు కానీ నీరులాగా వచ్చిందనుకోండి, మీరు సరైన నీళ్ళు మోతాదులో నీరు తీసుకుంటున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే మనం నీరు తీసుకునే దానికి కొల కొలమానం ఏంటంటే మన మూత్రం కలర్ అనమాట. సో అది పచ్చగా వస్తుంది, మీరు డిహైడ్రేటెడ్ ఉన్నారు, నీళ్ళు ఎక్కువ తాగాలి. తర్వాత ఒకవేళ అది వాటర్ లాగా వస్తుందంటే మీరు సరైన మోతాదులో తీసుకోవడం అనేది జరిగిందనమాట. సో ఓవరాల్గా ఏంటంటే నీరు సరైన పరిమాణం తీసుకోవడం అనేది అన్నిటికంటే ముఖ్యమండి.
అంటే ప్రతిరోజు ఎంతవరకు ఎన్ని లీటర్ల వరకు నీళ్ళు తాగొచ్చు అంటారు ఒక మానవుడు?
బేసిక్గా ఇప్పుడు ప్రతిరోజు నీళ్ళు ఎంత తాగాల్సి అనేది ఇప్పుడు అది డిపెండ్స్ అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్స్ ఉన్నారు కొంతమంది, ఇప్పుడు ఏసీ రూమ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వారికి కొద్దిగా వాటర్ పరిమాణం అనేది మనం టూ త్రీ లీటర్స్ వరకు చెప్పవచ్చు. ఇంకా కొంతమంది రైతులు ఉంటారు, ఎండలో పనిచేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మెషినరీ కార్మికులు ఉంటారు, కొంతమంది వెల్డింగ్ వర్కర్స్ ఉంటారు. వాళ్ళు ఎక్కువ వేడి వాతావరణంలో పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి మనం ఇంచుమించు double five to six litre వరకు కూడా చెప్పవచ్చు. కొంతమంది ఇంకా వేడి ప్రదేశాల్లో పనిచేసే వాళ్ళకి ఫైవ్ టు సిక్స్ లీటర్ కూడా సరిపోకపోవచ్చు. వాళ్ళకు వాళ్ళ మూత్రం రంగు పచ్చగా వచ్చిందని అనుకోండి, మీరు ఇంకా ఎక్కువ వాటర్ తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది ఏంటంటే డిపెండ్స్ అన్నది. వెళ్ళి వచ్చిన తర్వాతనే తీసుకోవడం అనేది మంచిది. ఎట్లా అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ వేడి నీరు తాగిన తర్వాత మనం వెళ్తే ఏంటంటే ఆల్రెడీ మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మన మెటబాలిజం పెరిగి, మన జీవక్రియలు పెరిగి, మన బాడీ అంతా చెమటలు రావడం వల్ల ఆటోమేటిక్గా మన బాడీ టెంపరేచర్ కొద్దిగా రైజ్ అయి ఉంటుంది. సో మనకు వచ్చిన తర్వాత కొద్దిగా వేడి నీరు తీసుకోవడం వల్ల మనకు మంచి అంటే దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ అనేది కండరాలకు పెరిగి సో కండరాలకు రిలాక్స్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వాకింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత తీసుకోవడం అనేది శ్వాసకు సంబంధించిన సమస్యలతో బాధపడేవారు వందకు వంద శాతం వేడి నీరు తీసుకోవడం అనేది చాలా ముఖ్యము. వాళ్ళు కాచి చల్లార్చిన నీళ్ళు కాకుండా అంటే వేడిగా టీ కాఫీలాగా ఎలా అయితే వేడిగా ఉన్నో దాన్ని దానిలాగా వేడిగా ఉన్న నీళ్ళని సిప్ సిప్ లాగా టీ కాఫీ లాగా తీసుకుంటాము. అట్లా సిప్ సిప్ లాగా తీసుకోవడం వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. కాచి చల్లార్చిన దానికంటే సిప్ లాగా తీసుకోవడం చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే అది త్రోటు అని క్లియరింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. ఇందాక చెప్పినట్టు దాని యొక్క తేమ అనేది శ్లేష్మాన్ని పట్టుకొని ఆ శ్లేష్మం అనేది లూజ్ చేయడం వల్ల మనకు త్రోట్ క్లియరెన్స్ తొందరగా వెళ్ళిపోవడం వల్ల మనకు వాయుగుడ్డలన్నీ క్లియర్గా అవుతాయండి.